హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య వాగ్దానాలు మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరు అందరూ చెప్తున్న మాటలను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాము. అనేక మంది దీవించబడడానికి ఈ సువార్త పనిలో పాలుభాగస్తులు అవ్వండి. ఇతరులకు కూడా షేర్ చేసి మరి మీరు కూడా వారు ఆశీర్వదించబడడానికి కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మత్తయి సువార్తలో పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానియుడి. దేవునికి మహిమ కలుగును గాక. The Gospel according to Matthew nineteen fourteen. Jesus said, let the little children come to me and do not hinder them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఇది గొప్ప వాగ్దానము, గొప్ప ఆహ్వానము మరి చిల్డ్రన్కి. ప్రియులరా, మనం చూస్తూ ఉంటే యేసయ్య దగ్గరికి మరి కొంతమంది తల్లులు తమ పిల్లలను తీసుకుని వస్తున్న సమయంలో శిష్యులు వారిని ఆటంకపరచగా, ప్రియులరా, మరి ప్రభు అన్నారు, వారిని ఆటంకపరచవద్దు అంటా ఉన్నారు. సాధారణంగా పిల్లలు మరి ఒకలాంటి మనుషులు, వేషధారణ లేకపోతే బూచోళ్ళ కనపరిచే వాళ్ళందరినీ చూసి భయపడుతూ ఉంటారండి. కానీ యేసయ్యని చూస్తే వాళ్ళు వారు ఎంతో ప్రేమను అనుభవించారండి. ఆ కనికరం కలిగిన దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వారు ఆయన వారిని ఎత్తుకున్నప్పుడు వారు ఎంతో సంతోషించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. పిల్లలు మరి తల్లిదండ్రులు పిల్లలను యేసయ్య చెంతకు తీసుకుని రాగా యేసయ్య ఆ పిల్లలను ఎత్తుకుని ముద్దాడినట్లుగా చూస్తున్నాం, వారిని ఆశీర్వదించినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియులరా, శిష్యులతో అన్నాడు, వీరిని ఆటంకపరచవద్దు అని చెప్పి చెప్పారండి. నిజమే ప్రియులరా, మరి మన పిల్లలను మనము దేవుని సన్నిధానానికి తీసుకుని రావాలి. యేసయ్య వారిని ఎత్తుకున్నాడంట. పిల్లరా, ఎత్తుకున్నాడంటే ఆయన ఎంతవరకు ఎత్తుకోగలడు అంటే ఎంతైనా ఎత్తుకోగలడండి. ఎంత ఎత్తుకైనా ఆయన వారిని ఎక్కించగలిగిన దేవుడండి. అందుకే మనం ఏం చేయాలో తెలుసా? మన పిల్లలందరినీ తీసుకొచ్చి యేసయ్య చేతుల్లో పెట్టాలండి. ఆయన ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనలను ఎక్కించి ఆశీర్వదిస్తాడు, మన పిల్లలను ఎక్కించి ఆశీర్వదిస్తాడని చెప్పేసి నేను మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి ప్రభు చెంతకు తీసుకురావడానికి ఏమాత్రం సంకోచించవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ తల్లులే మనకి ఆదర్శం అండి. పిల్లరా, మన పిల్లల్ని స్కూల్కి పంపించడానికి చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటాం. వారిని బుక్స్ కొంటాము, వారికి మన జీవితకాలం అంతా కూడా వారికి సమస్తాన్ని కూడా మరి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాం కదా, ఎంతో ఖర్చు పెడుతూ ఉంటామండి. ఎందుకంటే ఈ లోక భవిష్యత్తులో వారు చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పేసి. నిజమే, దానికి దేవుని అనుగ్రహం లేకపోతే నువ్వెంత ప్రయాసపడినా దాని యొక్క ఫలితము శూన్యమే అవుతుంది. అయితే పిల్లలు, నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంటుంది. అదేమిటంటే మన పిల్లలను తీసుకుని వచ్చి వారమంతా స్కూల్కి పంపించండి, మరొక పని చేయండి, ఏదో చేయండి. కానీ ఆదివారం వచ్చేటప్పటికి మాత్రము మన పిల్లలను దేవుని సన్నిధానానికి నడిపించండి, దైవజనుల చేతికి అప్పగించండి, సండే స్కూల్కి పంపించండి. తద్వారా వాళ్ళు వారి యొక్క జీవితానికి సరిపడినంత, ఆత్మీయ జీవితానికి సరిపడినంత అనుభవాలను సంపాదించుకుంటారు. తద్వారా ఇహ సంబంధంగాను పర సంబంధంగాను దీవించబడతారు. వారి ప్రాణాత్మ దేహంలో ఆశీర్వాదం కలుగుతుంది అని చెప్పేసి నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను ప్రియులారా. కాబట్టి దేవుని సన్నిధిని మరి సండే స్కూల్ని బిడ్డల విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. ప్రభువుని వారికి పరిచయం చేయండి. ప్రభు పాదాల చెంత పిల్లలను కూర్చోబెట్టండి. వారు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కుతారు అని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ వాగ్దానం స్వీకరించండి. ప్రభు ఆటంకపరిచే దేవుడు కాదు, వారిని మరి స్వీకరించి వారిని ఎత్తుకుని గొప్ప చేసే దేవుడు అని చెప్పి తెలియచేస్తున్నాను. ఇంకా ఎవరైనా మీ పిల్లల్ని దేవుని సన్నిధానికి నడిపించకుండా, సండే స్కూల్కి పంపించకుండా, మరి సర్లే వెళ్తే వెళ్తాడులే అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉంటే ఈ రోజునే మీరు కూడా మారాలని చెప్పి తెలియచేస్తున్నాను. మీ బిడ్డలు ప్రభు సన్నిధిలో కనపడాలి, ప్రభు పాదాల చెంత నిలబడాలి, దీవించబడాలి, గొప్ప చేయబడాలి. అలాంటి కృప చేత మన బిడ్డలందరినీ ప్రభు నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనము, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి మరి వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నారు. ఆయన సన్నిధి మనపైన ఉదయింపచేస్తాడు, మనల్ని కరుణిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి, వాగ్దానం స్వీకరించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన మా ప్రియ బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి. ఏ బిడ్డలైతే ప్రభు నాయన ఇంకా నీ సన్నిధికి దూరంగా ఉన్నారు, చిన్న బిడ్డలు నా ఎదుకు రానివ్వండి, వారిని ఆటంకపరచవద్దని సెలవిస్తున్నావు ప్రభు. నాయన తండ్రి, ఒకవేళ తల్లిదండ్రులే ఆటంకంగా ఉన్నారేమో నాయన, శిష్యులు ఆటంకపరిచినట్లుగా ప్రభా ఎవరైనా బిడ్డలను ఆటంకం పరుస్తూ ప్రభా నాయన వారు ఎక్క మరి ఎదగడానికి అవకాశాలు ఉన్నప్పటికీ నీ ప్రభా నాయన మరి ఆటంకంగా అడ్డుబండలుగా ఉన్నారేమో, వాటంతటిని కూడా ఏసు నామంలో బంధిస్తున్నాం ప్రభా నాయన. బిడ్డలని పాదాల చెంతకొచ్చి దీవించబడడానికి, కుటుంబాలు విస్తరించబడడానికి సహాయం చేయండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని ప్రభా నీ మహిమగల హస్తాలకు నాయన బిడ్డలను అప్పగిస్తూ యుద్ధాలను మాన్పండి ప్రభా నాయన. నాయన ప్రపంచ పరిస్థితుల్లో ప్రభా నాయన గొప్ప మార్పు తీసుకురమ్మని వేడుకుంటున్నాను ప్రభా. దుర్భరమైన లోకంలో ప్రభా మేము నా తండ్రి ఏ కీడు మాకు జరగకుండా సహాయం చేయండి ప్రభా నాయన. ఈ లోక బంధకాల్లో పడిపోకుండా యేసు రక్తంతో బిడ్డలను కప్పుచున్నాం తండ్రి, నీ స్తోత్రాలు నాయన.
మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించమని, సమస్యలను ఎదుర్కోవడానికి అవసరం సామర్థ్యం చేత బిడ్డ నింపండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని ఉన్న సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.